Praise the Lord friends, ఈ రోజు మీ దర్శనిక అండ్ లౌక్యశ్రీ సిస్టర్స్ ఈ కొత్త ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చారు. Let's start the story.
అక్క, నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఒక ఆంటీ ఎప్పుడు బూత్ మాటలు ఆడేవారు, కానీ ఇప్పుడు చక్కగా సున్నితంగా అందరితోటి మంచిగా మాట్లాడుతున్నారు. దీనికి కారణం ఏంటి అక్క?
ఆవిడ మా దేవునిలోకి మారినట్టున్నారు చెల్లి. ఇంతకు ముందు ఆవిడ లోకంలో ఉండి దేవునికి వ్యతిరేకంగా ఉండి దేవునికి అయిష్టమైన పనులు చేశారేమో. అంటే దేవుడి గురించి తెలుసుకొని మళ్ళీ మార్పు చెందారనుకుంటా. అందుకే ఆవిడ అలా ఉన్నారు. ఆవిడలాగే మారిన ఒక వ్యక్తి గురించి చెప్తాను విను.
ఎవరక్క ఆ వ్యక్తి?
జాన్ న్యూటన్. జాన్ న్యూటన్ అనే ఒక వ్యక్తి ఆ ఓకే ఒక ఓడకి ఒక ఓడకి కెప్టెన్ గా ఉంటారు. అతను ఆ బూతి మాటలు ఆడకుండా ఉండలేడు, మాట్లాడలేడు. ఆఫ్రికాలో ఉన్న నల్లజాతి వాళ్ళని బానిసలుగా ఇంగ్లాండ్ దేశానికి అమ్మేసేవాడు. వాళ్ళ తల్లి ఎంతగానో ప్రార్థించేది, ప్రభువా నా కుమారుణ్ణి మార్చు, అతన్ని చెడు దారిలో కాకుండా నీ మార్గంలో మార్చమని ఆవిడంతా ప్రార్థన చేస్తుంది. అప్పుడు థామస్ కాంపస్ కంపిస్ అనే ఒక వ్యక్తి వ్రాసిన క్రీస్తు అనుకరణ అనే పుస్తకాన్ని ఆ జాన్ న్యూటన్కి ఇస్తారు. అది అతను చదివిన తర్వాత అతను మార్పు చెంది ఇకపై దేవునిలోనే ఉండాలని, నా మరణాంతం నేను చనిపోయేంత వరకు దేవునిలోనే ఉంటానని వాగ్దానం చేసుకొని అలా అక్కడ ఉన్న ఆ ఆ ఉద్యోగాన్ని మానేసి ఇంగ్లాండ్ మొత్తానికి సువార్త ప్రకటిస్తాడు, ప్రభుని నమ్ముకోండి అని. అతను వృద్ధాపానికి వచ్చేస్తాడు. ముసలతను అయిపోయిన తర్వాత అతను పులిపీఠం మీద వాక్యం చెప్పలేడు, ఇంకా గట్టిగా మాట్లాడలేడు, ఎక్కువసేపు కూడా నిలబడలేడు. అతను అప్పుడు అతను అలా ఉండలేడు అనేసి ఒక సేవకుడు పెడతారు. ఆ ఒక సేవకుడు ఏమొచ్చి అంటే జాన్ న్యూటన్ గారు ప్రజలకు ఏమైతే చెప్పాలనుకుంటున్నాడో అది సేవకుడికి చెప్తే ఆ జాన్ న్యూటన్ గారు చెప్పింది ఆ సేవకుడు ఆ చర్చిలో అందరికి గట్టిగా వినబడేలా చెప్పేవారు.
చెప్తారా అక్క?
అవును చెల్లి, చెప్తారు. అదే ఒకరోజు జాన్ న్యూటన్ గారు యేసు ప్రభు అమూల్యమైన వారు అని అంటారు. మరి రెండోసారి కూడా యేసు ప్రభు అమూల్యమైన వారు అని చెప్తారు. అప్పుడు సేవకుడు వచ్చి అంటారు, ఆ అయ్యా మీరు యేసు ప్రభు అమూల్యమైన వారని రెండు సార్లు చెప్పారు అని అంటారు. అవును, నేను ఇంకొకసారి కూడా చెప్తాను యేసు ప్రభు అమూల్యమైన వారని. అతను కెప్టెన్ గా ఉండే ఉండేటప్పుడు బానిసలు తెచ్చి ఎంతో బూతి మాటలు మాట్లాడేవాడు, చాలా అసభ్యకరంగా ఉండేవాడు. వాళ్ళ తల్లి ప్రార్థించడం వల్ల, అంతేకాదు ఆ థామస్ గారు ఇచ్చిన అంటే క్రీస్తు అనుకరణ పుస్తకాన్ని చదవడం వల్ల అతని జీవితం మారింది. మనం కూడా ఇకపై మనకి దేవుని గురించి తెలుసుకోవాలన్న తపన ఉండాలి. మనం మార్ ఇకపై మీ ఫ్రెండ్స్ మీరు కూడా మార్పు పొందుతారని అనుకుంటున్నా.
అక్క, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చింది.
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోవును, సమస్తము కొత్త క్రొత్తవాయెను. రెండో రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడు వచనం.
Praise the Lord.
God bless you.